హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanyasworld. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అయితే అనుకుంటూ ఉన్నాను. అండ్ మళ్ళీ ఇంకొక వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వ్లాగ్ వచ్చేసి 5 డేస్ బ్యాక్ వీడియో నేనండి. అండ్ వచ్చేసి సోమవారం రోజు వీడియోను. సోమవారం రోజు ఏంటంటే ఉదయాన్నే టైం కూడా ఏంటంటే 7:30 అలా అయిపోయింది టైం కూడా. ఇంక ఇక్కడ నేను బయట ముగ్గు అదంతా వేసేసి కూడా ఇంక ఇక్కడ కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఇవాళ దోశకి, నిన్న దోశకైతే వేసాను. దోశకి ఏంటంటే మినపప్పు అండ్ బియ్యము ఇవన్నీ కూడా ఏంటంటే ఉదయాన్నే నానబెట్టేసేసుకొని, అండ్ ఈవినింగ్ ఏంటంటే పిండి మిల్లు దగ్గర తీసుకెళ్ళి అంటే రెండు కలిపి ఆడించుకుంటారు చూసారా, అలాగైతే ఆడించుకుంటాను దోశ పిండిను. అలా ఆడించుకొని వచ్చిన తర్వాత మిగతాది ఏంటంటే ఒక 1 అవర్ అలా బయట ఉంచేసి మొత్తం కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తాను. మొత్తం కూడా ఏంటంటే తెల్లారేదాకా అలా ఉంచితే ఏంటంటే పులిసిపోతుంది కాబట్టి కొంతంతా ఫ్రిడ్జ్లో పెట్టేసి కొంచెం మాత్రం అంటే ఇవాళ ఉదయానికి కావాల్సిన టిఫిన్కి ఎంత కావాలో అంత పిండి అయితే బయట పెట్టేసుకొని కొంతంతా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకున్నాను. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే దోశకి ప్రతిసారి కూడా అంతేనండి. దోశకి నేను వేసిన ప్రతిసారి కూడా అండ్ ఆ రోజు మాత్రం తెల్లారి పులుస్తుంది కదా పిండి, ఆ తెల్లారి మాత్రం నేను బోండా చేస్తాను. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టిన పిండి బోండా చేసామంటే మనము ఫుల్ ఆయిల్ లాగుతుంది. అస్సలు ఆయిల్ లాగింది అంటే మాత్రం అస్సలు మా వాళ్ళ ఇంట్లో తిన్న కూడా తినరు. అందుకని చెప్పేసి ఓన్లీ దోశకి వేసిన రోజు మార్నింగ్ మాత్రమే, ఆ రోజు ఏంటంటే ఇంక ఫ్రిడ్జ్లో పెట్టం కాబట్టి ఉదయాన్నే కొంచెం పిండి అయినా తీసి పక్కన పెట్టుకొని ఉంటా కాబట్టి అది మాత్రం నేను బోండా వేస్తాను. అలాగా ఇంక ఇక్కడ బోండా అయితే చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ బోండాలు అయితే చాలా బాగా వచ్చాయండి. అండ్ టేస్టీగా చాలా బాగున్నాయి, మెత్తగా అండ్ లోపలేమో మెత్తగా బయటేమో క్రిస్పీగా చాలా బాగా ఉన్నాయి. అండ్ ఇంక ఇక్కడ బోండా వేస్తూనే టిఫిన్ చేస్తూనే కొదం పనులన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను. ఇలా ప్లాట్ఫామ్ తుడిచేసుకున్నాను. అలాగే ఇంకా కొంచెం దోసపిండి అనేది ఉంటే దాన్ని కూడా తీసి పెడదామని చెప్పేసి చూస్తూ ఉన్నాను. అండ్ అలానే బోండాలోకి చట్నీ కూడా చేసేసాను. అండ్ ఇంక ఇక్కడ పిల్లలు కూడా ఏంటంటే స్కూల్కి రెడీ అవుతూ ఉన్నారు. నిన్నంతా కూడా క్లీన్ చేసేసాను. చాలా వరకు కూడా ఆల్మోస్ట్ ఇల్లు అయితే క్లీన్ అయిపోయింది. అండ్ ఇంక ఇక్కడ నిన్న ఏంటంటే ఇల్లు అయితే తుడవలేదు, కానీ కొదం పనులన్నీ కూడా బూజులు కానీ కబోర్డ్స్ తుడవడం కానీ ఇదంతా కూడా అయిపోయింది. Only kitchen cupboards and chimney క్లీనింగ్ ఇవి రెండు మాత్రమే ఉన్నాయి. ఇంక ఇవి రెండు కూడా ఇంక ఇవాళ క్లీన్ చేసుకుందామని అయితే అనుకుంటూ ఉన్నాను, చూడాలి. అండ్ ఇంకా ఏమంటారు, ఇక్కడ టిఫిన్ పెట్టేసి పిల్లలకి ముందు వాళ్ళనైతే పంపించేశానంటే స్కూల్కి, బట్ నేను నిదానంగా కొంచెం పని అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంక ఇక్కడ ముందు మెయిన్ టిఫిన్ అయితే రెడీ చేస్తూ ఉన్నాను. నిన్న నిజంగా అండి ఉదయం స్టార్ట్ చేస్తే ఉదయం 6 గంటల నుంచి అండ్ స్టార్ట్ చేస్తే నైట్ 11 అయిపోయిందండి క్లీనింగ్ అదంతా అయిపోయేసరికి.
అండ్ పాపం పిల్లలు కదా, పాపం నాకు వాళ్ళు కూడా హెల్ప్ చేశారు. అసలు నిన్న వాళ్ళు వాళ్ళ హోంవర్క్లు అవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని నాకు అది అందియడం ఇది అందియడము, కాసేపు పైన పాపం మా అబ్బాయి అంతా తుడిచి చేశాడు. నేను ఇంకా కిందంతా నీట్గా అవన్నీ కబోర్డ్స్ కానీ అవన్నీ కూడా తుడుచుకునేసరికి ఏంటంటే నైట్ 11 అయిపోయింది. అండ్ ఇంకా ఓపిక కూడా ఇంకా 11 గంటల దాకా ఓపిక కూడా లేకుండా ఉన్నది. ఏంటంటే కాసేపు కూడా కాసేపు అన్నా ఒక గంటన్నా అలా పడుకుంటే కాసేపు కొంచెం ఆ హుషారైతే వస్తుంది కదా. బట్ అలా కూడా నిన్న కాసేపు కూడా పడుకోలేదు. అండ్ ఇంక ఇక్కడ పడుకోకుండా అలా చేసేసరికి 11 అయిపోయింది. బట్ క్లీనింగ్ అయితే అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా ఓన్లీ కిచెన్ క్లీనింగే కాబట్టి అదేంటంటే కొంచెం ఒక 2 రోజులు ఆగైనా చేసుకుందామని చెప్పి అయితే అనుకుంటూ ఉన్నాను. ఇంక ఇవాళ ఏంటంటే ఓన్లీ ఇల్లు మాత్రం తుడవాలి. నిన్న అంతా ఏమంటారు ఆ స్ప్రే చేశాం కదా, అదంతా కూడా కొంచెం కింద అదంతా పడి ఉంటుంది కాబట్టి కొంచెం అదంతా క్లీన్ చేయాలి, ఇల్లు తుడుచుకోవాలి. ఇంక పిల్లల్ని స్కూల్కి పంపించేసేసి ఆమెను తుడుచుకుందామని చెప్పి అయితే అనుకుంటూ ఉన్నాను. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే పిల్లలకు కూడా టిఫిన్ పెట్టేసేసాను, వాళ్ళైతే తింటూ ఉన్నారు. ఇంకా బట్టలు నిన్న ఏమంటారు అన్ని బెడ్షీట్లు కానీ ఇవన్నీ కూడా చాలా తీసేసాను. ఆ బెడ్షీట్లు కానీ అవన్నీ కూడా వాష్ చేసుకోవాలి. అండ్ ఇవాళ బట్టలు మాత్రం వాషింగ్ మిషన్ ఖాళీయే ఉండదండి. బెడ్షీట్లు ఉన్నాయి, అలాగే కాళ్ళ కింద వేసుకున్న పట్టలు కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా వాష్ చేయాలి. అండ్ ఇంక ఇక్కడేమో వాషింగ్ మిషన్ కూడా రిపేర్ వచ్చేసిందండి. దానికి తోడు ఈ మధ్య అంతా కూడా ఇంచుమించు 1 వీక్ అయిందిలేండి వాషింగ్ మిషన్ రిపేర్ వచ్చేమో. కాకపోతే దాన్ని చేపించడానికి కుదరడం లేదు. ఆయనకి కాల్ చేసి మా ఆయన ఉండడం లేదు, ఆయన ఉన్నప్పుడు వాళ్ళు వస్తారో రారో అని చెప్పేసి. సరే ఇప్పుడు ప్రస్తుతానికి అంత ఇబ్బంది అయితే లేదు, కానీ వాటర్ మాత్రం తీసుకోవడం లేదు. మనం నార్మల్గా మోటార్ అయితే తిరుగుతుంది కానీ వాటరు వాషింగ్ మిషన్ తీసుకోవడం లేదు. దానివల్ల కొంచెం రిపేర్ అయితే ఉంది. కానీ ఇంకా అయినా కూడా ఏంటంటే ఇలా పైప్ తోటి అలా వాష్ చేస్తుంది కాబట్టి అలా మేనేజ్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ అలాగే బట్టలకైతే వేసేసి అండ్ కొన్ని వాషింగ్ మిషన్ తోటి వాటర్ అదంటే వాటర్ అడిగినప్పుడల్లా కూడా మనం వాటర్ ఇస్తూ ఉండాలి. అలా వాటర్ అయితే ఇచ్చేసి వచ్చేసాను. అండ్ అదైతే ఉతుకుతూ ఉంటుందని చెప్పేసి ఇంక ఇక్కడ పిల్లలకైతే టిఫిన్ పెట్టున్నానని చెప్పాను కదా, బట్ వాళ్ళైతే తింటూ ఉన్నారు. అండ్ ఇంక ఇక్కడ బట్టలు కూడా నిన్న సోఫా నిండా ఉన్నాయి కదా బట్టలు, అవన్నీ కూడా ఇవాళ మడతేసుకుంటూ ఉన్నాను. ఇంక వాళ్ళకి టిఫిన్ అయితే పెట్టేసి అవన్నీ కూడా మడత పెట్టుకుంటూ ఉన్నాను. కబోర్డ్లు ఇవన్నీ కూడా సర్ది పెట్టేసుకొని ఉన్నాను కాబట్టి ఈ బట్టలన్నీ కూడా మడత పెట్టేసేసుకొని కబోర్డ్స్లో అయితే సర్ది పెట్టేసేసుకోవాలి. న్యూ ఇయర్కి ముందు నుంచి అనుకుంటూ ఉన్నానండి క్లీన్ చేసుకుందాంలే ఇంకా చాలా రోజులు ఉంది కదా, ఓకే పండగ ఇంకా చాలా రోజులు ఉంది కదా అని చెప్పి అనుకుంటూ ఉన్నాను. బట్ పండగ కూడా దగ్గర పడిపోయింది. అండ్ ఇంక ఇప్పటి వరకు క్లీనింగే అవ్వలేదు. అండ్ ఇంక ఇక్కడ పిండి వంటలు ఎప్పుడు చేయాలో, ఇంకా ఏమంటారు బట్టలు షాపింగ్ పిల్లల వరకైనా తీసుకొద్దామని చెప్పి అయితే అనుకుంటూ ఉన్నాను. ఇంకా పిల్లలకైతే స్కూల్ ఉంది, వాళ్ళకి అంటే బాబుని మెజర్మెంట్ కోసం వాడినైతే తీసుకొని పోవాలి కాబట్టి వాడిని కోసము వెయిట్ చేస్తూ ఉన్నాను. వాళ్ళకేమో ఇప్పుడు UT3 జరుగుతూ ఉంది. ఆ ఎగ్జామ్స్ అయిపోతే ఇంక వాళ్ళకి హాలిడేస్ ఇస్తారు కదా, ఆ హాలిడేస్ ఇచ్చినప్పుడు ఇంకా వాడిని షాపింగ్ కన్నా తీసుకుపోయి ఇద్దరికి చెరొక జత బట్టలన్నా పండక్కి తెద్దామని చెప్పి అయితే అనుకుంటూ ఉన్నాను. ప్రతి సంవత్సరం తీసుకొస్తాను. అండ్ ఇంక ఈ సంవత్సరం కూడా ఒక జత అయితే తీసుకొని వద్దామని అయితే అనుకుంటూ ఉన్నాను. అండ్ ఇంక ఇక్కడ బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ బ్లౌజ్ వచ్చేసి అనితా పత్తిపాటి ఉంది కదా మన నెల్లూరులో, బట్ చాలామందికి తెలిసే ఉంటుంది మన నెల్లూరులో ఉండే వాళ్ళకి కానీ తన సబ్స్క్రైబర్స్కి కానీ. అండ్ వర్క్ తన దగ్గరే వేయించుకున్నాను. అండ్ చాలా బాగుందండి వర్క్ మాత్రము, చాలా వర్త్ అనిపించింది నాకైతేను. అండ్ వర్క్ కూడా ఇక్కడ నేను వేయించుకున్న ఈ వర్క్ వచ్చేసి 800 ఎంతో తీసుకున్నది అంతేను. బట్ నిజంగా వర్క్ మాత్రం చాలా బాగా వేసింది. అండ్ ఫినిషింగ్ కూడా అండి చాలా బాగున్నది. అండ్ నాకు నచ్చింది. అండ్ 800 అన్ని అంటే మనీ కూడా 800 బట్ ఎక్కువ కాస్ట్ కూడా కాదు. అండ్ మీలో ఎవరైనా కూడా మన నెల్లూరులో వాళ్ళు చూస్తూ ఉన్నట్లయితే మాత్రం తన దగ్గర వర్క్ చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ అలానే ఇంక ఇక్కడ వచ్చేసి ఒక పార్సల్ అయితే వచ్చిందండి. ఇంక ఇక్కడ పిల్లలు కూడా ఏంటంటే ఇది 2 డేస్ బ్యాక్ వీడియో, అంటే 2 డేస్ కాదు, అంటే ఇప్పుడు నేను క్లీనింగ్ చేస్తున్నాను కదా అంతకు ముందు రోజు వీడియో అండి. ఒక చిన్న క్లిప్ ఉంటే అందులో యాడ్ చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక పార్సల్ అయితే బుక్ చేసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి మీషో నుంచి బుక్ చేసుకున్నాను నేను. ఇది అరౌండ్ నాకు బట్టల కబోర్డ్స్లో వేద్దామని చెప్పి అయితే తీసుకున్నాను. బట్టల కబోర్డ్స్లో పేపర్లు వేసామంటే వుడ్ వర్క్ త్వరగా పాడైపోద్దేమో అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. దానివల్ల ఏంటంటే బట్టలు ఇవి ఆ కబోర్డ్స్ ఏంటంటే నార్మల్గా సిమెంట్ ర్యాకుల్లాగా కట్టున్నారు కదా, దాని మీద సున్నం అయితే వేసేస్తున్నారు కాబట్టి అలా కాకుండా వాటి మీద ఏంటంటే ఇవి పేపర్స్ అంటించేసే పేపర్లు అండి. నార్మల్గా కిచెన్కి కానీ లేదా టైల్స్కి కానీ ఇలా అంటించుకునే పేపర్స్ ఏను ఇవి. అవైతే తీసుకున్నాను. సేమ్ ఆ ఫ్లోర్ ఎలా ఉందో సేమ్ ఆ పేపర్స్ కూడా నేను అలాంటివే బుక్ చేసుకున్నాను. ఇవైతే బట్టల కింద వేసేసుకుంటే మనం నీట్గా తడి క్లాత్ తోటి పెట్టి తుడిచేసుకున్నా కూడా నీట్గా ఉంటుంది. అండ్ పేపర్స్ వేసామంటే నా ఏమంటారు 2 నెలలకి 3 నెలలకి అవి ఎర్రగా అయిపోయి అలా ఏమన్నా కబోర్డ్స్ పాడైపోతాయో ఏమో అని చెప్పేసి నేను ఇంకా పేపర్స్ అయితే వేయదలుచుకోలేదు. కాబట్టి ఇంక ఎలాగో ఇది మనకి ఓన్ హౌసే కాబట్టి నిజంగా ఇంచుమించు ఒక 10 ఇయర్స్ వరకు కూడా మనం కదిలివ్వలేదు, ఇబ్బంది అయితే ఉండదని చెప్పేసి ఇంకా కబోర్డ్స్లో అంటిద్దామని చెప్పి అయితే ఆ రోల్స్ బుక్ చేసుకున్నాను. అవైతే వచ్చాయి. అండ్ అవన్నీ కూడా వచ్చాయి. అండ్ కబోర్డుల్లో నేను వేసేసుకున్నాను. అండ్ అవి బట్టలు కూడా సర్ది పెట్టేసేసుకున్నాను. బట్ ఆ వీడియో అయితే తీయలేదు కానీ బట్ అవి సర్ది పెట్టేసుకొని అయితే సర్ది పెట్టేసుకున్నాను కబోర్డ్స్లో వేసి కూడాను. ఇంక ఇక్కడ టైం కూడా ఏంటంటే నైట్ 10 అయిపోయిందండి. అండ్ మధ్యలో ఇంకేమి వీడియో కూడా షూట్ చేయలేదు, ఎందుకంటే హౌస్ క్లీనింగ్ అంటేనే బట్ ఫోన్ పట్టుకున్నాము అంటే టైము సరిపోతుంది, ఫోన్తోనే సరిపోతుంది, వీడియోతోటి వీటితోటి అని చెప్పేసి పని లేట్ అయిపోతుంది. దానివల్ల ఏంటంటే వీడియో మధ్యలో ఇంకెక్కడ కూడా వంట చేసేటప్పుడు కానీ అండ్ పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత కానీ నేను క్లీన్ చేసేది కానీ ఏమి కూడా ఇంకా తీయలేదు, షూట్ చేయలేదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ నైటు డిన్నర్ కూడా ఏంటంటే దోశ అయితే పోసిచ్చేసాను పిల్లలకు కూడాను, నేను కూడా తినేసేసాను. వాళ్ళైతే ఇంక పడుకున్నారు. రేపు ఎలాగో స్కూల్ అయితే ఉంది కదా, వాళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి UT3. But ఆ ఎగ్జామ్స్కి ఇప్పుడు దాకా ప్రిపేర్ అయ్యారు, ఇంకా వెళ్ళి పడుకున్నారు. ఇంక వాళ్ళైతేనో ఉదయాన్నే మళ్ళీ 6 కల్లా లేయాలి కాబట్టి వాళ్ళనైతే పడుకోబెట్టేసేసాను. అండ్ నేను ఇంకా సరే ఈ బ్లౌజు గుర్తుందా అండి మీకు, నేను దసరా అప్పుడు దసరాకు ముందు కట్ చేసేసాను, కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ అప్పుడు వేసుకుందాము, అప్పుడు దసరా కన్నా కుట్టుకుందాము, దసరా పండక్కి బ్లౌజ్ వేసుకొని చీరైనా కట్టుకుందామని చెప్పి అయితే ఇంక కట్ చేసి పెట్టుకున్నాను కదా. బట్ అది ఇప్పటికి కూడా నేను కుట్టలేదండి, ఎందుకంటే నాకు సరిపోతుంది టైము, బట్ స్టిచ్చింగ్ చేసే అంత టైము ఉండట్లేదు. అండ్ ఇంకెప్పుడో ఇంకా ఏమంటారు, ఇది నాకు ఇంక కావాలి ఖచ్చితంగా అనుకుంటేనే ఇంక ఇలా ఎక్కుతూ ఉన్నాను. ఇంక ఇది పండక్కైనా సరే ఇంకా కట్టుకుందామని చెప్పి అయితే ఫిక్స్ అయిపోయి ఉన్నాను గట్టిగాను. కాబట్టి ఇంక ఇక్కడ ఈ బ్లౌజ్ని అయితే సరే All most ఎండింగ్కి వచ్చేసింది. ఇంక ఇక్కడ గోట్ అదంతా వేసేసాను. అండ్ బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కుడుతూ ఉన్నాను. బ్లౌజు కుట్టడానికి ఎంతోసేపు పట్టదండి, ఒక గంట కూర్చుంటేనేమో అయిపోతుంది. కాకపోతే ఏంటంటే ఈ పనులు నాకు ఇంట్లో పనులు కానీ అండ్ పిల్లలు స్కూల్ అంటే వాళ్ళకి ఏదో ఒకటి టయానికి చేసి పెట్టుకుంటూ అండ్ అలాగే నా వర్క్ తోటి అండ్ అలానే ఈ యూట్యూబ్ తోటి వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం అండ్ వీడియో ఎడిటింగ్లు కానీ ఇదంతా ఏంటంటే అదంతా చేసుకునేసరికి నాకు ఆ డే అంతా కూడా సరిపోతుందండి. నిజంగా చెప్పాలంటే అస్సలు ఒక్క అరగంట కూడా ఖాళీ అయితే దొరకడం లేదు. బట్ ఆ అరగంట కూడా ఏదన్నా నా వర్క్ చేసుకునేటప్పుడు కూడా ఏంటంటే ఈ మొబైల్ని సైలెంట్లో పెట్టుకొని అండ్ వీడియో ఎడిటింగ్ కూడా చేస్తూ ఉంటాను ఒక్కొక్కసారి. బట్ అంటే ఆ పిచ్చితోటేను, ఆ యూట్యూబ్ మీద ఉండే పిచ్చితోటేను అండ్ అలాగా ఏమంటారు అస్సలు ఖాళీ అయితే కుదరడం లేదు. దానివల్లే ఈ మిషన్ ఎక్కడానికి కుదరడం లేదు. నిజంగా చాలా ఉన్నాయండి చెల్లెలు వాళ్ళవి ఏమంటారు డ్రెస్ మెటీరియల్స్ కానీ అండ్ పాపవి కూడా కొన్ని క్లాత్స్ అయితే తెచ్చున్నాను, ఫ్రాక్స్ అవి కుడదామని చెప్పేసి ఆ క్లాత్స్ కానీ అవన్నీ కూడా ఇంచుమించు ఒక 2-3 ఏమంటారు సంచులకు ఉన్నాయి. నలుగురి కూడా నాయి కానీ చెల్లెళ్ళు ఇద్దరే కానీ అండ్ మా పాప ఈ నలుగురి కూడా ఏమంటారు 2-3 సంచులకు ఉన్నాయి బట్టలేమో కుట్టాల్సినవి. కానీ టైం అయితే కుదరలేదు. బట్ వాళ్ళేమో ఏమంటారు ఏప్రిల్ కల్లా ఖచ్చితంగా నాకు కంప్లీట్ చేసి అయితే ఇయ్యాలని చెప్పి వాళ్ళేమో అంటూ ఉన్నారు. ఇంక చూడాలి, వాళ్ళ కోసమైనా సరే ఏమంటారు ఒక గంట అయినా రోజుకు ఒక గంట అయినా టైం చూసుకొని మిషన్ అయితే ఎక్కాలని అయితే అనుకుంటూ ఉన్నాను. చూడాలి అనుకుంటూ ఉంటానండి అంతేను. బట్ రోజులైతే గడిచిపోతూ ఉంటాయి, టైం అయితే సెట్ అవ్వడం లేదు. కానీ ఈసారి మాత్రం కొంచెం గట్టిగా అయితే అనుకుంటూ ఉన్నాను. బట్ కొంచెం చూడాలి, ఇంకా పని అయితే చాలా ఉంది. బెడ్షీట్లు ఈ పరుపు మీద కూడా చూడండి, బెడ్షీట్ కూడా ఇంకా పర్వాలేదు, ఎందుకంటే బెడ్షీట్లన్నీ తీసేసి వాష్ చేసేసినాను. ఇవాళ ఉదయం నుంచి కూడా ఉతకడంలోనే ఉన్నాను. ఉతకడం అంటే నేను చేత్తో ఉతికింది ఏం లేదు. అండ్ వాషింగ్ మిషన్కి వేసుకుంటూ అవి వేయను, ఉతికిన తర్వాత ఆరేసుకోవడము, అండ్ ఆరేసి మళ్ళీ తీసేసుకోవడము, మళ్ళీ వాషింగ్ మిషన్కి వేసుకోవడము, అలానే ఇవాళంతా కూడా బట్టలతోనే సరిపోయింది. అండ్ ఇంక ఇక్కడ ఏమంటారు మొత్తం కూడా టైం కూడా ఏంటంటే 11 అయిపోయిందండి. అందుకని చెప్పి ఇంకెక్కడ ఎక్కడ తీసేసి సర్దేస్తూ ఉన్నాను. అండ్ పడుకోవాలి కదా, మళ్ళీ ఉదయాన్నే 6 o'clock కల్లా లేయాలి. కానీ ఇంకా కొంచెం కిచెన్లో కూడా పని ఉంది. అండ్ అవన్నీ కూడా కొంచెం అంటే మా వారి ఫుడ్ తిన్న ప్లేట్స్ అవన్నీ కూడా కొన్ని ఉన్నాయి. అవన్నీ కూడా తోమేసుకొని పెట్టేసేసుకుంటే మార్నింగ్ ఉదయం లేయంగానే ఏంటంటే కిచెన్లోకి వెళ్ళేసి ముందు మెయిన్ పిల్లలకి టిఫినే కాబట్టి టిఫిన్ చేసేసుకోవచ్చు. గ్యాస్ పొయ్యి అదంతా కూడా క్లీన్ చేసి పెట్టేసేసుకుంటే నైట్ టైం కానీ అలా చేసి పెట్టేసేసుకున్నామంటే ఉదయాన్నే కొంచెం అంటే హరీబరీ లేకుండా టెన్షన్ టెన్షన్గా అలా ఉండదండి. కొంచెం నైట్ అంతా కూడా నీట్గా కిచెన్ ప్లాట్ఫామ్ కానీ పొయ్యి కానీ అలాగే షింక్ కానీ ఇవన్నీ కూడా ఏంటంటే నైట్ కానీ తోమి పెట్టేసేసుకున్నామంటే నీట్గా, బట్ ఉదయాన్నే ఏమంటారు కొంచెం ఒక పీస్ఫుల్ మైండ్ తోటి వచ్చేసి టిఫిన్ అయితే చేయాలనిపిస్తుంది నాకైతేను. అంతా కూడా గందరగోళంగా అలా ఉంటే మాత్రం ఉదయాన్నే టిఫిన్ చేయాలన్నా కూడా విసుగొచ్చేస్తుంది నాకైతేను. ఇంకా పిల్లల మీద అరుస్తూ ఉంటాను, మా ఆయన మీద అరుస్తూ ఉంటాను, అలా చేస్తూ ఉంటాను. కాబట్టి ఆల్మోస్ట్ నేనైతేను నైటే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఎప్పుడో ఏదో హెల్త్ బాగాలేకుంటే తప్ప నార్మల్గా నైటే చేసుకుంటూ ఉంటాను. అండ్ ఈ వీడియోని కూడా ఇంతటితోటి ఎండ్ చేసేస్తున్నానండి. వీడియో కానీ నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.